మీరట్‌లో కలకలం, బెడ్ బాక్స్లో మృతదేహాలు. ఒకే కుటుంబంలో ఐదుగురు దారుణ హత్య. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో చోటు చేసుకున్న ఈ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఓ ఇంట్లో ఐదుగురు మృతదేహాలు లభ్యమవడం స్థానికులను భయభ్రాంతులకు గురిచేసింది. భార్యాభర్తల శవాలు హాల్లో కనిపించగా వారి పదేళ్లలోపు ముగ్గురు ఆడపిల్లల మృతదేహాలు బెడ్ బాక్స్లో దొరికాయి. ఈ దృశ్యాలు అక్కడున్న వారిని దిగ్భ్రాంతికి గురిచేశాయి. పోలీసుల వివరాల ప్రకారం అందరి తలలపై తీవ్రమైన గాయాలున్నాయి. ఆయుధంతో బలంగా కొట్టడంతో మృత్యువాత పడ్డట్టు తెలుస్తోంది. బుధవారం నుంచి ఈ ఇల్లు తాళం వేసి ఉండడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. దాంతో ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. ఇంతటి హత్యల వెనుక అసలు కారణం ఏమిటి? ఇది పగ లేదా కుటుంబ విభేదమా లేక మరేదైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ దారుణానికి ఒడిగట్టిన నిందితులను త్వరగా పట్టుకోవడం కోసం ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. మీరట్‌లో కలకలం, బెడ్ బాక్స్లో మృతదేహాలు. ఒకే కుటుంబంలో ఐదుగురు దారుణ హత్య. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో చోటు చేసుకున్న ఈ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఓ ఇంట్లో ఐదుగురు మృతదేహాలు లభ్యమవడం స్థానికులను భయభ్రాంతులకు గురిచేసింది. భార్యాభర్తల శవాలు హాల్లో కనిపించగా వారి పదేళ్లలోపు ముగ్గురు ఆడపిల్లల మృతదేహాలు బెడ్ బాక్స్లో దొరికాయి. ఈ దృశ్యాలు అక్కడున్న వారిని దిగ్భ్రాంతికి గురిచేశాయి. పోలీసుల వివరాల ప్రకారం అందరి తలలపై తీవ్రమైన గాయాలున్నాయి. ఆయుధంతో బలంగా కొట్టడంతో మృత్యువాత పడ్డట్టు తెలుస్తోంది. బుధవారం నుంచి ఈ ఇల్లు తాళం వేసి ఉండడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. దాంతో ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. ఇంతటి హత్యల వెనుక అసలు కారణం ఏమిటి? ఇది పగ లేదా కుటుంబ విభేదమా లేక మరేదైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ దారుణానికి ఒడిగట్టిన నిందితులను త్వరగా పట్టుకోవడం కోసం ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి.